నమస్తే అండి. నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని, పర్యావరణ ప్రేమికురాలిని. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అనేక రకాల మొక్కల గురించి మీకు తెలియపరుస్తూ ఉంటాను. వాటిలో ఉన్న ఔషధ విలువలు తెలియపరుస్తూ ఉంటాను. ఈ ఔషధ విలువల కోసమైనా మీరు మొక్కలు పెంచుతారేమో అని ఒక చిన్న ఆశ. అయితే ఈరోజు మీ దగ్గరికి బుడ్డ బుడమ కాయలు అంటారు, కుంపటికాయలు అంటారు, బుడ్డ కాశి అంటారు. దీనిని లాంతరు పళ్ళు అంటారు, అడవి టమాటా అంటారు. దీని శాస్త్రీయనామము పైసాలిస్ మినిమా. ఇదిగోండి, అందరికీ దాదాపు తెలుసు ఈ మొక్క, కానీ దీనిలో చాలా ఔషధ విలువలు ఉన్నాయి. ఇదిగోండి, ground cherry, husk cherry, winter cherry అని అంటారు. వింటర్ చెర్రీ అని ఎందుకంటారంటే ఇంగ్లీష్లో వింటర్లో వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఈ సీజన్లో ఇది ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు అవైలబుల్ ఉంటుంది ఈ కాయలు. ఈ కాయలు తినడానికి మిగతా టైంలో అయితే ఈ మొక్క ఇది మళ్ళీ దానంతట అదే పుడుతుంది, మనం ప్రత్యేకంగా పెంచక్కర్లేదు. దీనిలో అద్భుతమైన ఔషధ విలువలు ఉన్నాయని తెలుసుకొని అమెరికాలో ప్రత్యేకంగా మనం తోటలు వేసి, జామ తోటలు వేసి పెంచుతున్నట్టుగా దీన్ని తోటలు పెంచుతున్నారు. మనం ఏంటంటే మనకి దీని విలువ తెలియదు. మనమైతే ఏదన్నా కొనుక్కోవాలంటే బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ అట్లాంటి విదేశీ పళ్ళు, రకరకాల పళ్ళు అయితే మనం కొనుక్కొని తింటాం. కానీ మన ఇంటి ముందున్న వీటి విలువ మనకు తెలియదు. ఇది అద్భుతమైన ఔషధ విలువలు ఉన్నాయండి. దీనికి ఎంత ఇమ్యూనిటీ అంటే ఈవెన్ క్యాన్సర్ సెల్స్ మీద కూడా ఫైట్ చేస్తుంది. మళ్ళీ మొదటిగా వచ్చి క్యాన్సర్ అంటుంది, క్యాన్సర్ గురించి చెప్తూ ఉంటుంది ఈవిడ అనుకోకండి. ఇది నిజంగా క్యాన్సర్ మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ ఫ్రూట్ తినాలి. ఈ ఫ్రూట్ ఇప్పుడు ఇది కాలిక్స్ అంటారు. ఈ పైన లేయర్ ఉంది కదా, ఇది కాయ పైన, కాయ లోపల ఉంటుంది ఒక అందుకని లాంతర్ పండు అంటారు. అంటే మన పాలిథిన్ కవర్లో లోపల పెట్టినట్టుగా ఉండి పైన కవర్ ఉన్నట్టుగా ఉంటుంది. ఇదిగోండి, ఇది డ్రై అయిపోయినట్టంటే ఎండిపోయిన ఆకు కలర్లో కానీ, లైట్ ఆనియన్ కలర్, ఉల్లిపాయ కలర్, ఉల్లిపొరల కలర్లో కానీ వచ్చేసినప్పుడు పండింది కాయ అని మనకు అర్థమవుతుంది. పండిన కాయ ఏ రంగులో ఉంటుంది అంటే నారింజ రంగులో, పసుపు ఎరుపు మిక్స్డ్ కలర్లో కనిపిస్తుంది. ఆ పండు ఉపయోగాల్లో ముఖ్యంగా ఈ పండు దేనికి పనిచేస్తుంది అని అంటే థైరాయిడ్ క్యాన్సర్కి, కొలాన్ క్యాన్సర్కి పనిచేస్తుంది. ఇంకా దేనికనంటే చిన్నపిల్లల్లో నులి పురుగులు లేకుండా చేస్తుంది. దీనితో పాటు మంచి జీర్ణకారి అనమాట. అద్భుతమైన డైజెషన్ ఉంటుంది. అంటే ఇండైజెషన్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. దీంతోపాటు మెమరీ, న్యూరో స్ట్రెంత్ ఇస్తుంది కాబట్టి ఏజ్ రిలేటెడ్ మెమరీ లాస్ అయిన వాళ్ళు, కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు, left right, right left confuse అయ్యే వాళ్ళు కూడా బాగా ఇది పనిచేస్తుంది. ఇంకా ఏమేమి ఉపయోగాలను అంటే న్యూరో స్ట్రెంత్తో పాటు బాగా నొప్పులు, బాగా వాత నొప్పులు ఉంటాయి కదా, వాతం చేసి నొప్పులు వస్తూ ఉంటాయి. అంటే కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది, రక్తాన్ని శుభ్రపరుస్తుంది. దీంతోపాటు వాత నొప్పులు ఉంటాయి కొంతమంది. అంటే ఇప్పుడు రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, కీళ్ళవాతం, దానికి అద్భుతంగా పనిచేస్తుంది ఈ పండు. అంటే ఇది పనికిరాని పండుగ తీసి పడేయకుండా ఈ పళ్ళు మీకు సీజన్లో ఫ్రీగా, మీరు మనం డబ్బులు వెచ్చించక్కర్లేదు కదా, ఫ్రీగా దొరుకుతాయి కాబట్టి ఇవ్వండి. ఓపెన్ చేస్తే పండు ఇలా లోపల ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇంకా ఇది తయారవ్వలేదు, ఇంకొక 15 to 20 days పడుతుంది. ఎంత ఉంటుంది కాయ తయారైన తర్వాత అంటే ఇప్పుడు చెర్రీస్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి వాక్కాయలు తెలుసు కదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, ఆ వాక్కాయ సైజు ఉంటుంది, కాకపోతే గుండ్రంగా ఉంటుంది. వాక్కాయ కోలగా ఉంటుంది, ఇది గుండ్రంగా ఉంటుంది. ఇది తీసుకోండి. తీసుకున్నట్టు వల్ల ఇమ్యూనిటీ అద్భుతంగా పెరుగుతుంది. అలానే దీన్ని మృదు మొక్క అని ఎందుకంటారంటే, ఇదిగోండి ఇలా కాండం ఊరికనే ఇలా విరిస్తే దీని నుంచి రసం కూడా వస్తుంది. ఇదిగోండి రసం. ఇది మృదు మొక్క అని ఎందుకు అంటారంటే చాలా కాండం మృదువుగా ఉంటుందన్నమాట. ఈ రసం తీసుకుంటే డైరెక్ట్గా మనం లోపల తీసుకుంటే పెప్టిక్ అల్సర్కి పనిచేస్తుంది ఈ రసం, ఇది కాండం రసం. అలానే వేరు కషాయం చేసి తీసుకున్నట్లయితే, ఈ మొక్క వేరు కషాయం చేసి తీసుకున్నట్లయితే ఆ వేరు జ్వరానికి పనిచేస్తుంది, కడుపు నొప్పికి పనిచేస్తుంది. అదే షుగర్ ఉన్న వ్యాధి ఉన్న వాళ్ళకి చక్కగా షుగర్ కంట్రోల్ ఉంటుంది, అప్పుడప్పుడు తీసుకోండి. అలానే ఇప్పుడు మీరు ఈ పచ్చికాయ, పండుకాయ తర్వాత పచ్చికాయ, మీరు పచ్చికాయ ఎట్టి పరిస్థితుల్లో తినొద్దు, కాయ పండాకే తినండి, ఆరెంజ్ కలర్లోకి వచ్చిన తర్వాత తినండి. పచ్చికాయ దేనికి ఉపయోగించుకోవచ్చు ఎమర్జెన్సీ కదా అంటే, పొలం పనులు చేసేటప్పుడు గబాలను ఏదైనా కట్ చేసేటప్పుడు పొలం ఏదైనా తెగిందనుకోండి, అక్కడ కోసేటప్పుడు కానీ వరి పైరు కోసేటప్పుడు కానీ ఏదైనా కోసినప్పుడు తెగిందనుకోండి, గాయమైనప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళటానికి ఈవినింగ్ వరకు వెళ్ళకపోవచ్చు, పని ఉంది కదా మళ్ళీ ఏం వెళ్తాం ఊళ్ళోకి అనుకున్నప్పుడు, అట్లాంటప్పుడు ఆ గాయము మళ్ళీ మనకి అక్కడ ఫామ్ అయ్యి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అది మళ్ళీ మనకి నాన్ హీలింగ్ అవ్వకుండా ఏం చేయాలి అని అంటే, ఈ కాయ పచ్చిగా ఉన్నప్పుడు దీన్ని మనం తీసాం కదా, తీసిన దాన్ని పచ్చిదాన్ని రసం పిండేసి గాయంపై వేసేసేయండి. వేసేస్తే ఇమీడియట్గా అనమాట, అది యాంటీబయాటిక్ అనమాట. ఇంకా అది పెరగదు, పెరగకుండా నిదానంగా తగ్గుతుంది. రెండో రోజు కూడా వేయచ్చు, కానీ ఓన్లీ పైపూత మాత్రమే, లోపలికి కాదు, పచ్చిది పండుది మాత్రమే తినాలి. అలానే ఇంకా చివరిగా ఆకు. ఆకు దేనికి ఉపయోగపడుతుంది అంటే లివర్ 50% డ్యామేజ్ అయింది, హోప్లెస్ అని చెప్పలేము, చూద్దాము అని అంటారు కదా. ఈ ఆకు కషాయం తాగితే లివర్ క్యూర్ అవుతుందండి 100% ఈ ఆకు కషాయం. అలానే ఈ ఆకును మెత్తగా నూరి అన్ని రకాల చర్మ వ్యాధులకి కొంచెం ఇంట్లో తయారు చేసుకున్న పసుపుతోటి కలిపి పైపూతగా వేస్తే చర్మ వ్యాధులు ఉపశమనం లభిస్తుంది. అలానే తలనొప్పి వస్తుంది, ఇప్పుడు తలనొప్పికి టాబ్లెట్ లేదు, ఇప్పుడు ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇది మెత్తగా నూరేసి తలకి పట్ట వేసుకుంటే చక్కగా తగ్గుతుంది ఈ ఆకు. అలానే దీన్ని కూరగా వండుకొని తినొచ్చు. ఆకుని తినడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది, దాంతోపాటు షుగర్ వ్యాధి కూడా కంట్రోల్లో ఉంటుంది. తర్వాత మనకి ఇప్పుడు తినే మన లైఫ్ స్టైల్ ఎలాగుందని అంటే కంప్లీట్గా క్యాన్సర్ వ్యాధికి దగ్గరలో ఉన్నాం, దగ్గరగా అనుగుణంగా ఉన్నట్టుగా మన లైఫ్ స్టైల్ అంతా కెమికల్తో ఉన్న ఫుడ్డే తింటున్నాం కదా. అలాంటప్పుడు క్యాన్సర్ సెల్స్ అటాక్ చేయడం మన మీద, మనం మన యాంటీబయాటిక్స్ మన బాడీలో ఉన్న తెల్ల రక్త కణం ఫైట్ చేయడం జరిగిపోతుంది. కానీ మనకి సపోర్ట్ ఇస్తుంది, ఎందుకంటే ఇది ఏం చేస్తుంది అంటే ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది. మీరు పళ్ళు తినమంటే దాదాపు పళ్ళు తినటం కంటే ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారు కదా కొంతమంది. అట్లాంటి వాళ్ళు ఈ ఆకులు కూర వండుకొని తినటం కానీ కషాయం చేసుకొని తినటం కానీ చేయటం వల్ల క్యాన్సర్ సెల్స్ మీద అటాక్ చేస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది అన్ని రకాలు. ఈవెన్ ఈ ఆకు కషాయం తాగితే ఈవెన్ క్రాన్స్ డిసీజ్, ఈ పండు తింటూ ఆకు కషాయం తాగితే క్రాన్స్ డిసీజ్ కూడా మనకి కంట్రోల్ అవుతుంది అద్భుతంగా. అంటే అంత అంటే మీకు తగ్గని మొండి వ్యాధులు కూడా తగ్గిస్తుంది. ఇంత విలువైంది కాబట్టి అమెరికన్స్ ఈ చెట్టుని ప్రత్యేకంగా తోటలా పెంచుతున్నారు. ఇప్పుడు మనం జామ విలువ తెలుసుకుని జామకాయలు పెంచట్లేదు, జామ తోటలు విపరీతంగా పెంచుతున్నారు కదా, ఇప్పుడు అలానే ఇది కూడా అనమాట. ఇది ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది కాబట్టి ఈ సీజన్లో ఈ పండు దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పళ్ళు తినండి. ఇప్పుడు నవంబర్కి ఇలా మీకు పండింది అని అంటే ఈ లేయర్ అనేది, ఈ కాలిక్స్ లేయర్ అనేది నార్మల్గా డ్రై అయిపోతుంది అనమాట. అయిపోయినప్పుడు సైజు పెరిగింది, తినొచ్చు. అందుకని దయచేసి మీ బర్త్డే కన్నా ఒక మొక్క వేయండి మీ పుట్టినరోజుకి. అలానే మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.